అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. ఈ మధ్య సోషల్ మీడియాలో ఏ వీడియో ఓపెన్ చేసినా సరే ఆస్తి కోసమో, అమ్మాయిల కోసమో లేదా అనుమానం కోసమో ఏదో ఒక హత్య అనేది జరుగుతుంది. సో అలాంటిదే ఈ విషయం కూడా. అమానుష ఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. అదేంటంటే అనుమానంతో భార్య ఆమె స్నేహితుడిని హతమార్చాడు ఓ భర్త. పొరుగింట్లో ఉంటున్న ఓ వివాహితకు ఆమె స్నేహితుడు వాట్సాప్లో పంపిన ఈమోజీ వారిద్దరు ప్రాణాలు తీసింది. సో ఆ ఈమోజీ ఏంటి అంటే, ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు కూడా చేపట్టారు. బట్ కేరళలోని కలంజూర్ గ్రామానికి చెందిన ముప్పై రెండేళ్ల వ్యక్తి తన భార్య ఆమె స్నేహితుడి మధ్య అక్రమ సంబంధం ఉందనే అనుమానంతో వాళ్ళిద్దరిని హత్య చేశాడని పోలీసులు అధికారులు అంటే సోమవారం చెప్పారనమాట. పతనంతిట్ట జిల్లా కలంజూరుకు చెందిన బైజు అండ్ తన భార్య వైష్ణవితో కలిసి నివాసం ఉంటున్నారట. వారికి పది అండ్ పదిహేనేళ్ల వయసు గల ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. వాళ్ళ ఇంటి పక్కనే విష్ణు అనే యువకుడు తల్లితో కలిసి ఉంటున్నాడు. విష్ణు ఓసారి వైష్ణవి వాట్సాప్కు ముద్దు ఇమోజిని పంపించాడట. ఆమె ఫోన్లో మెసేజ్ను చూసిన బైజు తన భార్యతో గొడవ పడ్డాడు. అదే సమయంలో భయంతో పక్కనే ఉన్న విష్ణు ఇంట్లో కూడా వెళ్ళాడు, ఎందుకు పంపించావు ఏంటి అని. దీంతో మరింత ఆగ్రహానికి గురైన బైజు కొడవలితో భార్య వైష్ణవిని నరికేశాడు. అండ్ బైజును ఆపడానికి వెళ్ళిన విష్ణు పైన కూడా దాడి చేశాడు. అయితే కొడవలి వేటుకు తీవ్రంగా గాయపడ్డ ఇద్దరిని స్థానికులు ఆసుపత్రికి తరలిస్తుండగానే మార్గ మధ్యంలోనే ఇద్దరు ప్రాణాలు కూడా కోల్పోయారట. ఈ ఘటన తర్వాత బైజు తన స్నేహితుడికి ఫోన్ చేసి రెండు హత్యలను చేసినట్లుగా చెప్పాడు. దీంతో స్నేహితుడు ఇచ్చిన సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. సో ఆయనే ఇదంతా చేసినట్లుగా ఒప్పుకొని మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. ఇక బైజును అరెస్ట్ చేసిన పోలీసులు ఆదివారం రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగినట్లుగా పోలీసులు అయితే చెప్పారనమాట. సో ఏది అంటే ఆ ఇమోజీ మూలంగానే ఈ విధంగా జరిగింది, బట్ ఆ వెనక ఉన్న చాట్ ఏంటి అనేది తెలియకోకుండా భార్యను హతమార్చడము, ఈ అనుమానం అనేది నిజంగానే ఆ వెనక చాట్ వెనక ఈమె హస్తం కూడా ఉందా లేదా అన్నది క్లారిటీ తెచ్చుకున్న తర్వాత ఇదంతా పూనుకుంటే బెటర్ ఏమో అనిపించింది నాకు. మీరేమనుకుంటున్నారు? ఈ మధ్య సోషల్ మీడియాలో ఇవి బాగా ఎక్కువైపోతున్నాయి, దీనికి గల కారణం ఏం ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.